నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కోనసీమ తిరుమల భక్తుల సౌకర్యార్థం నిర్మిస్తున్న వకుళమాత అన్నదాన భవనాన్ని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు శుక్రవారం పరిశీలించారు. పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున దాత శ్రీ రామరాజు ఒక కోటి యాభై లక్షలను అన్నదాన భవనంలో కిచెన్ నిర్మాణం, స్ట్రీమింగ్ బాయిలర్లు ఏర్పాటుకు విరాళంగా అందజేశారు. Anand group chairman Kasi Viswanatharaju water plant, biogas ఏర్పాటుకు విరాళం అందజేశారు. దాతలు ముందుగా స్వామివారిని దర్శనం చేసుకుని అనంతరం ఎమ్మెల్యే బండారు సత్యానందరావుతో కలిసి అన్నదాన భవనంలో కిచెన్, స్ట్రీమింగ్ బాయిలర్లు ఏర్పాట్లను పరిశీలించారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు పాల్గొన్నారు.
చేసి వెంకటేశ్వర స్వామి సన్నిధి కోనసీమ తిరుమలలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల మీద ఇక్కడ అధికారులందరూ కూడా కలుసుకుని చర్చించుకోవడం జరిగింది. ప్రధానంగా వకుళమాత అన్నదాన భవనాన్ని వేగవంతంగా పూర్తి చేసుకుని దీన్ని వినియోగంలోకి తేవాలని ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవడం జరిగింది. ఆ ప్రకారం కూడా పనులు ముందుకెళ్లాలని మన చైర్మన్ గారు, దేవస్థాన డీసీ గారు చక్రధర గారు, డిఈ గారు ఉదయ్ కుమార్ గారు, వారితో పాటు ఆర్కిటెక్ట్ సుబ్బారావు గారు, అదేవిధంగా దాతలు ఎవరైతే అన్నదాన భవనానికి సెంట్రలైజ్డ్ కిచెను, అదేవిధంగా డైనింగు, టేబుల్స్, ఇతరత్ర లేదా మినరల్ వాటర్ ప్లాంటు, గ్యాస్ సరఫరా యూనిట్ ఇవన్నీ కూడా అందివ్వడం కోసం వచ్చిన భీమవరం శ్రీరామరాజు గారు, విశ్వనాథరాజు గారు, వారి బృందం కూడా వచ్చారు. వారు కూడా వారి ఏర్పాట్లో వారు ఉంటాం, సరిగా ఓపెనింగ్ ఏ రోజు అంటే మీరు ప్రిపేర్ అవుతారో ఆ టైం నాటికి మా మేము అనుకున్న కార్యక్రమాలు కూడా సుమారు కోటిన్నర పైబడి రెండు కోట్ల వరకు కూడా అయ్యే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ఎంత ఖర్చు అయినా ఈ ఏర్పాట్లన్నీ మేము చేస్తామని వారు ఇవ్వడానికి వారు హృదయపూర్వకమైనటువంటి ఆ యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నిన్నటి రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి మన ఏటుగట్టు రావులపాలెం జాతీయ రహదారి నుంచి వాడపల్లి వరకు వచ్చే రెండవ దారిగా దాన్ని అభివృద్ధి పరచాలి, దాని ఆవశ్యకత ఉందని వారికి తెలియజేయడం, వారంతో సహృదయంతో వెంటనే తక్షణం స్పందించి ఆరు కోట్ల రూపాయలు ఏడు కిలోమీటర్ల ఈ రోడ్డు నిర్మాణానికి తారు రోడ్డుగా ఏర్పాటు చేయడం కోసం నిధులు మంజూరు చేసినందుకు వారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
అదేవిధంగా వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వాడపల్లి వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని వెళ్ళాలి, మీకు అవకాశం కుదిరినప్పుడు అని వారిని కోరగా వారు కూడా తప్పకుండా అని వారు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా చర్చించుకోవడం జరిగింది. ఇక్కడ మన కంపార్ట్మెంట్ల ద్వారా చేయాలనేది భవిష్యత్తు యొక్క భక్తుల యొక్క తాకిడిని దృష్టిలో పెట్టుకుని ఇంకా సులభతరం చేయడానికి దర్శనాలు, వారు వెయిటింగ్ అయ్యి క్యూ లైన్లో నిలబడి ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం ఈ కంపార్ట్మెంట్ సిస్టమ్లను తీసుకురావాలి. అదేవిధంగా స్లాట్ విధానం అంటే టైమింగ్స్ ప్రకారం భక్తులు తిరుపతిలో ఏ విధంగా భక్తులు ఆ సమయానికి వెళ్ళి వారు అక్కడ కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనం కోసం చేసుకుంటూ ఉంటారు, ఆ తరహాలో మొదలు పెట్టాలని కొన్ని కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. దానికి కూడా వారు డిజైన్స్ రెడీ చేస్తూ ఉన్నారు. వాటిని కూడా త్వరలో పూర్తి చేసి అనుమతుల కోసం పంపించి వాటి మీద కూడా దృష్టి కేంద్రీకరించామని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రేపు ఎనిమిదవ తేదీన బహుశా మన మన గౌరవ దేవాదాయ ధర్మాదాయ శాఖ అధ్యక్షులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎనిమిదవ తేదీన వచ్చి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఇక్కడ ఏవైతే మనం ఒక యాభై నాలుగు రూములు డార్మెటరీస్ నిర్మించుకోవాలని పన్నెండు కోట్ల రూపాయలు మంజూరు చేయించుకున్నామో ఆ దానికి శంకుస్థాపన చేయడానికి ఆ రోజు వారు నిర్ణయించడం జరిగింది. ముహూర్తం కూడా పెట్టడం జరిగింది. ఆ రోజున ఈ యొక్క రూముల కోసం డార్మెటరీస్ కోసం ఆ భవనానికి శ్రీనివాసం అని పేరు పెట్టినట్టున్నారు, శ్రీనివాసం దానికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాంతోపాటే కోటి రూపాయలు పైబడి queue lines, stainless steel queue lines కూడా దాన్ని కూడా శంకుస్థాపన చేస్తారు. అదే టెన్సైల్ షీట్ షెడ్స్ అని ఆ క్యూ లైన్స్ మీద ఏర్పాటు చేసే కోటి రూపాయలు పైబడినటువంటి ఆ క్యూ టెన్సైల్ షెడ్స్ కూడా వారు స్వహస్తాలతో శంకుస్థాపన చేస్తారు. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా త్వరితగతిన ముందుకు తీసుకెళ్ళడం కోసం ఒక మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేయడానికి భవిష్యత్తులో వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క వైభవాన్ని ఇక్కడ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని దానికి తగ్గట్టుగా ఇక్కడ స్థల సమస్య అనేది ప్రధానంగా ఉంది. వీటి మీద ఒక మాస్టర్ ప్లాన్ రూమ్లో ముందుకెళ్ళాలని ఆ రోజున కూడా మాస్టర్ ప్లాన్ దాన్ని ఏ విధంగా చేయాలనేది కూడా గౌరవ మంత్రి గారు ఆనం రామనారాయణ గారు, వారితో పాటు కమిషనర్ గారు రామచంద్ర మోహన్ గారు, అదేవిధంగా సెక్రటరీ రెవెన్యూ శ్రీ హరి జవహర్లాల్ హరి జవహర్ లాల్ గారు వారు కూడా ఆ రోజు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఒక మాస్టర్ ప్లాన్ కూడా ఆ రోజున నిర్ణయించుకోవడం అని చేయాలని గౌరవ మంత్రి గారు కూడా దాన్ని వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆ రోజున కూడా కొన్ని సమస్యల పరిష్కారం కోసం ఏదైతే ఒక వాడపల్లి బ్రిడ్జి నుంచి కొత్తగా కాలువ మీద కట్టిన బ్రిడ్జి నుంచి వజ్రకూడలి సెంటర్ వరకు ఆ రోడ్డుని డబల్ లైన్ రోడ్డుగా చేయాలనేది మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే విషయాన్ని అది మంత్రి గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి కూడా, కలెక్టర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, అందరి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దాని విషయం మీద కూడా రేపు వచ్చే సమావేశంలో ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్దామని వారు తెలియజేస్తున్నారు. ఇవన్నీ దశల వారీగా ఇక్కడ చేసే కార్యక్రమాలు ఇక్కడ యొక్క పెద్దల సహకారంతో, అధికారుల సహకారంతో, ఒక శాసనసభ్యుడిగా నా వంతు కృషి నేను చేస్తూ ఉన్నాను. అందరూ నాకు సహకరిస్తూ ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆ కార్యక్రమాలు ముందుకెళ్తా ఉన్నా తీసుకెళ్తా ఉన్నారు. స్వామివారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క భక్తుల యొక్క సౌకర్యాల కోసం, భక్తుల ఇబ్బందులు తొలగించడం కోసం ఏ విధంగా కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.